సమస్యల పరిష్కారానికి నేరుగా ప్రజావాణి కార్యక్రమానికి వచ్చి చెప్పుకోవాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ జిల్లా ప్రజలకు సూచించారు. ప్రజావాణి కార్యక్రమం ద్వారా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వివిధ సమస్యలపై ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కలెక్టర్ కార్యాలయంలో ప్రతి సోమవారం ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించడానికి ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రజలు తమ సమస్యల పరిష్కారానికి నేరుగా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి చెప్పుకోవాలి, కానీ ఇతరుల మీద ఆధారపడరాదని సూచించారు. వివిధ ప్రజలు పెట్టుకున్న నూట ముప్పై ఆరు అర్జీలను వాటి పరిష్కారానికి సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం పద్దెనిమిది, ధరణి భూ సమస్యలు ముప్పై ఆరు, పింఛన్ల కోసం ఎనిమిది, రుణమాఫీ ఏడు, ఇతర సమస్యలు అరవై ఏడు ప్రజలు ప్రజావాణిలో దరఖాస్తులు సమర్పించారు.
పట్టా ల్యాండా ప్రభుత్వ భూమి? పట్టా ల్యాండ్ అంటే మీరే కాపాడుకోవాలి దాన్ని. ఎవరైనా దౌర్జన్యం చేస్తే పోలీస్ స్టేషన్ పోవాలి. ఆ ప్రజాపాలన పెట్టినారా? ప్రజాపాలన
నడుస్తుంది.
కూర్చో, అక్కడ ఉండము.
ప్రజాపాలన దాంట్లో కూర్చున్నారు చూడు, తను సార్
ఎంత వయసు ఎంత ఉంది మీకు? వస్తుందా?
డాక్యుమెంట్లు తెచ్చేది సార్.
ఫారెస్ట్ ల్యాండ్ మేము చేస్తాం.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి మీరు.
ఫేక్ డాక్యుమెంట్ ఇస్తాం సార్ మీకు.
ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలండి.
సార్, ఫేక్ ధరణిలో రిజిస్ట్రేషన్ పట్టా పాస్బుక్లు పొందిరు సార్. ఎంఆర్ఓ ఎండార్స్మెంట్ కూడా ఇచ్చింది సార్. మా మేము అమ్మింది ఎంత, కొన్నది ఎంత క్లియర్గా మెన్షన్ చేసింది సార్.
చాలా మంది ఉన్నారు.
మా మదర్ మూడు ఎకరాలు ఇరవై గుంటలు అమ్మితే వీళ్ళు ఐదు ఎకరాల పదమూడు గుంటలకు తెచ్చింది సార్. ఫేక్ డాక్యుమెంట్
ఎస్టీనా ఎస్టీనా డిఎస్డిఓ గారు
ఇప్పుడు ఏం కార్డు ఉంది నీకు?
చెప్పండి.
రేషన్ కార్డు ఉందా? మరి ఇప్పుడు ఏం ప్రాబ్లం?
మీకు వస్తే మాకు రాదు కదా.
చేపిస్తా.
మీ డిఆర్డిఓ
ఎవరు చూస్తలేరు సారు.
ఒక్క నిమిషం ఆగు.
కోడలు కోడలు ఎవరు చూస్తలేరు ఎవరు.
వాళ్ళన్నా మీరన్నా కోర్టుకు పోయి ఏమైనా ఆర్డర్ తెచ్చుకుంటే మీకు నడుస్తుంది. ఇప్పుడు తర్వాత కోర్టు మీకు ఫేవరబుల్గా ఆర్డర్ ఇచ్చింది అనుకోండి, ఆ వెంచర్లు కొనుక్కున్న వాళ్ళంతా కూడా పోయినట్టే, వాళ్ళకి భూమి పోయినట్టే.
అరే అంత తొందరగా అయిపోతుంది.
అదే చెప్తున్నా, మీరు కోర్టుకు వెళ్ళినప్పుడు మీకు వన్ ఇయర్ తర్వాత కూడా మీకు ఫేవరబుల్గా కోర్టు ఆర్డర్ ఇచ్చింది అనుకోండి, ఆ వెంచర్లు కొనుక్కున్న వాళ్ళంతా కూడా మునిగినట్టే.
నువ్వు మీ సేవలో పెట్టి
ఇంకా పిఆర్లో బీడీ కొట్టకుండా సేవింగ్ అకౌంట్లో డీడీ చెక్ వచ్చిన తర్వాత డిపాజిట్ తర్వాత మా సేవింగ్ అకౌంట్ నుంచి పిఆర్ఈ నుంచి పేమెంట్ చేయొచ్చు సార్, మాన్యువల్ చెక్ ద్వారా ఎట్లా
ఎవరికి లేదు సార్.
కూడా మళ్ళీ అమౌంట్ జమ కావాలి.
కాదు, అట్లా చేసినా వీళ్ళ అకౌంట్లో కన్నా అమౌంట్ జమ కావాలా కదా.
అవుతుంది సార్, టూ త్రీ డేస్ అయిపోతుంది.
అట్లా ఎందుకు మాకు తెలియదా ఎప్పుడైతుంది అట్లా?
చెప్పండి.
నేను వేస్తే నేను అడ్డకు పోతే పదిహేను మంది, ముప్పై మంది మొగోళ్ళు, ఆరుగురు ఆడోళ్ళు నన్ను బాగా లాగి తొలకబట్టిర్రు.
ఏపీఎం పెన్షన్స్
ఏపీఎం పెన్షన్
కొట్టిర్రు సారు, ఆరుగురు ఆడోళ్ళు కొట్టిర్రు నన్ను. నా కొడుకుని కొండిగా పట్టించారు, కాళ్ళ గుచ్చిర్రు.
నీకు పాస్బుక్ వచ్చిందా?
ఉన్నది సార్, పాస్బుక్ ఉంది, అన్నీ ఉన్నాయి. మా ఖాతాలు మేమే మాకు చేసుకుంటున్నాం.
ఇప్పుడు సదరంది ఈరోజు అప్లై చేసుకున్నాడు, టూ మంత్స్ అవుతుందంట, ఇంకా వాళ్ళకి స్లాట్ దొరకలేదు.
ఈ మేము చెప్తామని.
అంటే వాళ్ళు
ఇది మీరు అవి అగ్రికల్చర్ ఏమైనా వస్తే ఇక్కడనే పెట్టుకొని చెక్ చేయండి. ఇందులోనే సిస్టంలో చెక్ చేసి ఇప్పటిప్పుడు వాళ్ళకి ప్రింట్ తీసి చూపెట్టండి.
ఇది కూడా.
ఇందాకైనా చెక్ చేసిందా? ఇందాకైనా చెక్ చేసిందా?